సో ఈ వీడియోలో మనం ప్యూర్ గోల్డే ఇప్పుడు ఎందుకు కొనాలి, ఎప్పుడు కొనాలి, ఇది ప్యూరా కాదా ఎలా చెక్ చేయాలి, ఎక్కడ దొరుకుతాయి, ఈ అంశాల మీద వీడియో ఉంది, పూర్తిగా చూడండి ఫ్రెండ్స్.
ప్యూర్ బంగారం కొంటుంటే దాని మీద ప్యూర్ అని ఎలా తెలుస్తుంది, ఏ షాపులో దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది, అందరు అమ్మరు కదా, సో ప్యూర్ది ఎక్కడ ఉంటుంది, ఇవన్నీ అందరికీ ఇప్పుడు అనుమానం. ఎందుకంటే బంగారం కొనుక్కుందాము, ఇన్వెస్ట్ చేద్దామని చాలామందికి ఉంది. సో ఆర్నమెంట్ రూపంలో కొనేవాళ్ళు తొందరగా కొనుక్కోవాలనుకుంటారు, ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ముందుగా అసలు మనం ఏమేమి చూసుకోవాలి, ప్యూర్ గోల్డ్ కొంటే ఎక్కడ దొరుకుతాయి, ఎలాంటి మార్క్స్ టెస్ట్ చేయాలి, ఆ సీల్ అనేది కరెక్ట్గా ఉందా లేదా ఎలా చెక్ చేయాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం చూద్దాం రండి. హలో ఫ్రెండ్స్, బంగారం రేటు బాగా తగ్గిపోయింది కదా. సో మనందరం కూడా బంగారం కొనుక్కోవాలనే ఉత్సాహంలో ఉన్నాం. కానీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కొంటున్నామా, ఏ పర్పస్ కొంటున్నామా అని ఆలోచించుకొని కొనాలి. ఆర్నమెంట్స్ కొనాలి అనుకుంటే ఒక్కోసారి ఏమవుద్దంటే మోడల్స్ మనకు నచ్చినవి దొరకవు. సో మనం ఏం చేయాలి, సడన్గా కొనేసుకోవాలి, ఈ రోజే కొనుక్కోవాలి నేను అంటే మీకు షోరూమ్స్ అన్నీ తిరిగే టైం లేదు, లేదా ఇంకొంచెం టైం తీసుకొని కొందాం అనుకుంటున్నారు, మళ్ళీ పెరిగిపోద్దేమో అని భయపడుతున్నారే అనుకోండి. నేను అన్నట్టు ఒక 1 వీక్ ఆగి కొనుక్కోవటం బెస్ట్. అంటే నా అభిప్రాయంలో, మళ్ళీ నన్ను అనొద్దు, మళ్ళీ మీ ఇష్టమైనట్టు కొనుక్కోండి. బట్ నేను అలా అనుకోని 1 వీక్ తర్వాతే కొంటే బెస్ట్ అని నా అభిప్రాయం. అయితే ఫస్ట్ కొనేటప్పుడు నేనేమనుకుంటున్నా అంటే బంగారం 999.9% 24 carats pure gold కొని పెట్టుకున్నాం అనుకో, అది ఏమవుతుంది అంటే కాయిన్స్, బిస్కెట్స్ ఆ రూపంలో మనం కొని పెట్టుకుంటే మనకి అది తీసుకెళ్తే జస్ట్ విఏనే, ఎప్పుడైనా ఆర్నమెంట్కి విఏ ఛార్జ్ చేస్తాడు కాబట్టి అది తీసుకెళ్ళి మనం ఇచ్చామనుకోండి, చక్కగా మనకి ఎలాంటి దాని మీద ఏం వేస్టేజ్ ఏం ఉండదు. మనం బంగారం ఇస్తే మంచిగా ఆర్నమెంట్ తీసుకోవచ్చు. సో ఏంటంటే మనకు నచ్చిన మోడల్ ఉన్నప్పుడు తీసుకోవచ్చు, ఇలాంటి ఆప్షన్స్ ఉంటుంది. సో ఇంకా ఏంటంటే పిల్లలు దూరంగా ఉంటారు, కొనేసే అని పేరెంట్స్కి చెప్తారు. సో అలాంటప్పుడు కూడా మళ్ళీ అందరూ కలిసి సెలెక్ట్ చేసుకొని కొనుక్కుంటారు కాబట్టి అలాంటప్పుడు కూడా మనం ఇలాంటి కాయిన్స్ అండ్ ప్యూర్వి కొనుక్కోవటం బెస్ట్. అలాగే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కొనేవాళ్ళు కూడా ఈ ప్యూరే కొనుక్కోవాలి. ఆర్నమెంట్స్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కొంటే దానికి మేకింగ్ ఛార్జ్ విఏ అనేది మనం నష్టపోతాము. అందుకని చెప్పి మనం ఎప్పుడు ప్యూర్ గోల్డ్ కొనుక్కోవాలి. సరే, మరి ప్యూర్ గోల్డ్ కొంటే అది ఎలా, ఏది ప్యూర్, ఎక్కడ దొరుకుతుంది, ఇవన్నీ అనుమానాలు. మనం ఎలా చూసుకోవాలి అది ప్యూరా కాదా, దాని మీద ఏం మార్క్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా మనం చూద్దాం. నేను టెక్స్ట్ రూపంలో చెప్తూ ఉంటాను, ఎందుకంటే వాయిస్ తోటి నేను వీడియో చేశాను అనుకోండి గుర్తుండవు కాబట్టి మీకు నచ్చిన పాయింట్స్ని మీరు స్క్రీన్ షాట్ అనేది తీసుకోవచ్చు. 2-3 స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నారనుకోండి, షాప్లో ఏమేమి చెక్ చేయాలనేది మీరు ఒక బుక్లో రాసుకోవచ్చు, లేదా ఆ స్క్రీన్ షాట్స్ చూడొచ్చు, లేదా వీడియో చూడొచ్చు. సో ఇన్ని ఆప్షన్స్ ఉంటాయి. సో మరి చూద్దాం రండి, వీడియోలోకి రండి.
సో ప్యూర్ గోల్డ్ అండి, ఇలా ఉంటాయి. 999.9% ప్యూర్, 24K. ఇవి తనిష్క్లో, కళ్యాణ్ జ్యువెలర్స్, సెంకో గోల్డ్, ఇంకా కొంచెం పెద్ద షోరూమ్స్లో కూడా ఇవి దొరుకుతాయి. అన్నిట్లో కూడా ఉండవండి, కొన్నిట్లో మాత్రమే దొరుకుతాయి. అందుకే స్పెషల్గా ఈ వీడియో. సో ఎస్బీఐ, ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి బ్యాంక్స్లో కూడా ఈ ప్యూర్ కాయిన్స్ అండ్ బార్స్ మనకి లభిస్తున్నాయి. అలాగే ఆన్లైన్ స్టోర్స్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్, పేటిఎం వీటిల్లో కూడా దొరుకుతున్నాయి. అలాగే ఎంఎంటీసీ ప్యాంప్ వీటిల్లో కూడా మనం తెచ్చుకోవచ్చు, కొనుక్కోవచ్చు. మరియు గోల్డ్ రిఫైనరీస్ అండి, బెంగళూరు, చెన్నై, ముంబై ఈ రిఫైనరీస్లో కూడా ఈ ప్యూర్ గోల్డ్ కాయిన్స్, బార్స్ అనేది అమ్మటం జరుగుతుంది. కానీ కొనే ముందు నేను చెప్పినట్టు దానికి బిఐఎస్ మార్క్ ఉందా లేదా, ఇవన్నీ కూడా ఇంకా ఏమేమి మనం స్టాండర్డ్స్ చెక్ చేయాలి, సీల్ ఎలా చెక్ చేయాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం రండి. ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళ బ్రాండ్ నేమ్స్ వేసి ఉంటాయి కదా, అవి కరెక్ట్గా ఉన్నాయో లేవో స్పెల్లింగ్తో సహా కరెక్ట్గా చెక్ చేయాలి మనం. తర్వాత ప్రోడక్ట్ అది ఏంటి, 24K gold coin, ఇవన్నీ కరెక్ట్ స్పెల్లింగ్స్ ఉండాలి. అలాగే 999.9 అని రాసి ఉండాలి. బిఐఎస్ హాల్ మార్క్ ఉందో లేదో చెక్ చేసుకోండి. అది ఎంత వెయిట్ ఉంది, అది ఎంత డైమెన్షన్లో ఉంది అని కరెక్ట్గా ప్రింట్ రాసి ఉండాలండి, అది చెక్ చేయండి. ప్రతిదానికి సీరియల్ నెంబర్ ఉంటుంది, అది ఏంటి ఆ కోడ్ అనేది ప్రింట్ కరెక్ట్ అయిందో లేదో చూసుకోండి. సో డీప్గా చూసేవాళ్ళు ఇవన్నీ చూడండి, లేదా సింపుల్గా 999.9, BIS hallmark, 24 carat pure gold, ఇవన్నీ కరెక్ట్గా స్పెల్లింగ్ కరెక్ట్గా ఉన్నాయో లేవో మనం ప్రైమరీగా చెక్ చేయాలి. బ్లర్ ఉన్నా, రాత మీద రాసున్నా, లేకపోతే కొంచెం పోయి ఉన్నా అవి ఫేక్ ప్రోడక్ట్ అన్నట్టు ఎట్టి పరిస్థితుల్లో మీరు కొనకండి, రిజెక్ట్ చేయండి. ఇవన్నీ క్లారిటీగా చెక్ చేసుకొని కొనండి ఫ్రెండ్స్.